ఓం శన్నో మిత్రశ్చం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం గత లెక్చర్లో చెప్పుకున్నట్టుగా కరస్పాండెన్స్ న్యాస విద్య అనేటటువంటిది మనం పూర్తి చేసుకున్నాము. అదంతా కూడా సాధనకి సంబంధించినటువంటిది, ధ్యానానికి సంబంధించినటువంటి చాప్టర్ అది. ఇప్పుడు మనం Periodicity అంటే కాలంలో ఉండేటటువంటి విభిన్నమైన విభాగాలు అవి. అది కాలంలో అనండి, రాశిచక్రంలో అనండి, యుగాలనండి, కల్పాలనండి, సంవత్సరాలనండి, ఏదైనా సరే కాల విభాగాలు అవన్నీ కూడా ఎక్కువ ఆస్ట్రానమీకి సంబంధించినటువంటి చాప్టర్ అంతా కూడా. సో దీన్ని ఎక్కువ మన బుర్రలో బద్దలు కొట్టుకోకుండా వీలైనంత సింపుల్గా అర్థం చేసుకునేలాగా నేను ప్రయత్నం చేస్తాను. ఇది ప్రస్తుత యుగంలో సూర్యుని సాంవత్సరిక మార్గంలో ఉన్న రాశిచక్రపు ప్రారంభం మరియు అంతకుముందు అంతమును గురించి అంతులేని చర్చ సాగుతూనే ఉన్నది. దాని మీద ఉన్న సందేహాలు ఇప్పటికీ వరకు పూర్తిగా నివృత్తి అవ్వలేదు. అంతేకాదు, ఆత్మస్థాయి చైతన్య కక్షలో ఉన్న ఋషులకు కలియుగము ఆవర్తనంలోని ఒకానొక కార్యఫలాల్లో భాగంగా సత్యాన్ని బహిర్గతం చేయడానికి అనుమతి ఇస్తే తప్ప దీని మీద ఉన్న సందేహాలు నివృత్తి కావు. రాశిచక్రము ప్రారంభం గురించి చాలామంది జ్యోతిష్కులు ప్రతిపాదించారు. ఇది అంటే ఈ సంవత్సరంలో బిగినింగ్ ఆఫ్ the year అంటే ఎక్కడి నుంచి సంవత్సరం అనేది రాశిచక్రం ప్రారంభం అవుతుంది, ఎక్కడ అంతం అవుతుంది అనేటటువంటివి సందేహాలు ఇప్పటికీ కూడా నివృత్తి కాలేదు. నివృత్తి అయినవి ఒక్కొక్క బృందం ఒక్కొక్కలాగా వాళ్ళు చెప్తూ ఉంటారు. సంవత్సరానికి బిగినింగ్ రాశి మేషరాశి అనే దాని చోట ఎవరికి అభిప్రాయ భేదాలు ఉండవు. కానీ మేషరాశి 30 డిగ్రీలు ఉంటుంది కదా, ఈ 30 డిగ్రీలో ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనేటటువంటిది ఒక ఇది. రెండవది, అసలు మేషరాశి ఎప్పుడు ప్రారంభమవుతుంది?
ఇది రెండో పెద్ద ప్రశ్న. అది నిరాయన, సాయన సిద్ధాంతాలు ఉంటాయి ప్రధానంగా. ఇంకా వేరే వేరే ఆయా దేశాలకు సంబంధించినటువంటి సాంప్రదాయాల్లో వేరే సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. సో ఈ మేషరాశి ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే, మేషరాశి మొదటి రాశి సంవత్సరంలో అనేటటువంటి చోట అభ్యంతరం లేదు. కానీ ఈ మేషరాశి ఎప్పుడు ప్రారంభమవుతుంది అన్న చోట అభిప్రాయ భేదాలు ఉన్నాయి. వీళ్ళ శాస్త్ర పరిశోధన మాదే రైటు అని వాళ్ళు ప్రతిపాదించి ఎన్నో ఉదాహరణలు చూపిస్తారు. రెండో వాళ్ళు లేదేదు మేమే కరెక్టు అనేటటువంటిది రెండో వాళ్ళు కూడా చూపిస్తారు. అది ఏమీ తేలదు. అంటే ఇక్కడ తేలకపోయినా నష్టం లేదు. కానీ జాతకాలు మనం చూసినప్పుడు నిరాయణ సిద్ధాంతం ప్రకారంగా చూసుకోవాలా, సాయన సిద్ధాంతం ప్రకారంగా చూసుకోవాలా అంటే ఏంటి? గ్రహాలు, రాసులు, ధర్మాలు అవి ఇవి మారవు, అవి ఎక్కడైనా ఒకలానే ఉంటాయి. ఆ రాశి లక్షణాలు అవే, ఆ గ్రహాల లక్షణాలు అవి మారవు. కానీ నిరాయణ జాతకం వేసినప్పుడు ఉండేటటువంటి గ్రహస్థితులు, భావాలు వేరుగా ఉంటాయి. సాయన పద్ధతిలో మనం జాతక చక్రాన్ని గుణించినప్పుడు అక్కడ ఉండేటటువంటి గ్రహస్థితులు కానీ, రాశులలో గ్రహాల తాలూకు పరిస్థితి కానీ, భావాల్లో గ్రహాల తాలూకు పరిస్థితి కానీ వేరుగా ఉంటుంది. ఈ రెండింటిలో దేన్ని ఆధారంగా చేసుకుని జాతక చక్ర పరిశీలన చేయాలనేటటువంటిది ఇప్పటికీ కూడా పెద్ద క్వశ్చన్ మార్కు. నిరయన సిద్ధాంతం వాళ్ళు కొన్ని ప్రూఫ్లు చూపిస్తారు, కొన్ని వందల జాతకాలు వేసి ప్రిడిక్షన్స్ ఇచ్చి వాళ్ళు ప్రూఫ్లు చూపిస్తారు. సాయన పద్ధతిని ఫాలో అవుతున్నటువంటి సాయన పద్ధతిని ఇండియాలో చాలా తక్కువ మంది ఫాలో అవుతారు. మా సీకే గారు సాయన పద్ధతిని నిరయన పూర్తిగా భారతీయమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం పూర్తిగా ఆయనకు తెలిసినప్పుడు కూడా చార్ట్ కాలిక్యులేషన్ వరకు మాత్రం ఆయన సాయన సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. కానీ 95%, 98% ఇండియాలో నిరయన సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. వెస్ట్రన్ కంట్రీస్లో 90%, 95% వాళ్ళు సాయన సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. ఇండియాకు వచ్చి ఇండియాలో ఉండే గురువులను కలిసి, ఇండియాలో ఉండే పండితులను కలిసి, ఇండియన్ అస్ట్రాలజీలో ఉండే లోతుపాతులను తెలుసుకున్నటువంటి వాళ్ళు శాస్త్రం వరకే కాకుండా గణితంలో కూడా వాళ్ళు ఇండియన్స్ ఫాలో అయ్యి నిరయన సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. ఇది ఎప్పటికీ తేలే విషయం కాదు. ఇది నేను మాస్టర్ గారిని, సద్గురు శివానందమూర్తి గారిని కూడా, ఇద్దరిని కూడా నేను ఈ రెండు సిద్ధాంతాల్లో ఏది కరెక్ట్గా ఉంటుంది, దేన్ని ఫాలో అవ్వాలి అంటే వాళ్ళిద్దరూ నాకు చెప్పిన సమాధానం ఏంటన్నట్లయితే, అది నువ్వే కొన్ని జాతకాలు వేసుకుని చూసుకుని పరిశోధించుకుని పరిశీలించుకుని నువ్వే ఒక నిర్ణయానికి వచ్చి దాని ప్రకారంగా నువ్వు ప్రిడిక్షన్స్కి వెళ్ళు అని చెప్పేశారు. మాస్టర్ గారు అయినట్లయితే ఏం చెప్పారన్నట్లయితే, జాతక గుణితం ఉంటుంది కదా, జాతక చక్రాన్ని గుణించడం మాత్రం సాయన సిద్ధాంతం ప్రకారంగా నేను ఆ జాతక ప్లానటరీ పొజిషన్స్ని వేసుకో. వెస్ట్రన్ ఫిలాసఫీ ప్రకారంగా, వెస్ట్రన్ సిద్ధాంతం ప్రకారంగా అది ప్రిడిక్షన్ పార్ట్ చూసుకుంటూ ఎక్కడెక్కడైతే భారతీయమైనటువంటి సిద్ధాంతాల్లో వరాహమిహిరుడు కానీ పరాశరుడు కానీ వాళ్ళు ఆ గ్రహాలు కానీ ఆ దశలు కానీ ఇవన్నీ ఏదైతే చెప్పున్నారో అవి ఆ సూత్రాలు ఏమైనా ఉన్నట్లయితే, ఆ లోతులు ఉన్నట్లయితే నువ్వు ఇండియన్ అస్ట్రాలజీని బ్యాక్గ్రౌండ్గా ఇండియన్ అస్ట్రాలజీని తీసుకో, ఎంతవరకు కాలిక్యులేషన్స్ కాదు, కాలిక్యులేషన్ వెస్ట్రన్ అస్ట్రాలజీ తీసుకో అని మాస్టర్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు నేను వెస్ట్రన్ అస్ట్రాలజీ చార్ట్ వేసుకుని దశలు అంతర్దశలు ఉంటాయి కదా, దశలు అంతర్దశలు ఉన్నప్పుడు సాయన సిద్ధాంతం ప్రకారంగా గుణించినటువంటి జాతకంతో దాంతో దశలు అంతర్దశలు కట్టుకోమంటారా అని అడిగితే ఆయన అలాంటి కొన్ని జాతకాలు తీసుకుని దశలు అంతర్దశలు సాయన సిద్ధాంతం ప్రకారంగా ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న చక్రం మీద నువ్వు కట్టుకుని చూసి కొంచెం పరిశోధన చెయ్యి, పరిశోధన చేసిన తర్వాత అప్పుడు అది ఎట్లా కనిపిస్తుందో ఆలోచించుకుని నిర్ణయం చేసుకో అని నాకు అప్పగించారు. గురువుగారు శివానందమూర్తి గురువు గారిని ఇలా మాస్టర్ అట్లా చెప్పారండి, మీరేం చెప్తారా అని అడిగితే ఆయన చెప్పారు, ప్రిడిక్టివ్ అస్ట్రాలజీకి వానికి నువ్వు ఇండియన్ అస్ట్రాలజీని తీసుకోండి, లేకపోతే ముండియన్ అస్ట్రాలజీకి వెళ్ళేటప్పటికి సాయన సిద్ధాంతం ప్రకారంగా గుణించినటువంటి ఆ జాతక చక్రాన్ని తీసుకోండి, అయినా అది మీరు ఎక్స్పెరిమెంట్ చేసుకోండి అని ఆయన చెప్పారు. ఇద్దరు కూడా ఫైనల్గా తేల్చింది ఏంటంటే, మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి, దాని మీద మీరు పరిశోధన చేయండి, కొన్ని వందలు హార్స్కోప్స్ తీసుకోండి, ఈ ప్రకారంగా ఆ ప్రకారంగా కూడా వాటిని స్టడీ చేయండి, చేసిన తర్వాత ఏది మీకు బాగా కంఫర్టబుల్గా అనిపిస్తే చేయండి సుమా అని చెప్పారు. మామూలుగా ఎవరిని అడిగారు అనుకోండి వాళ్ళని, శివానందమూర్తి గురుగారు ఏం చెప్తారంటే, ఇండియాలో నిరాయణ సిద్ధాంతం అనేది ఎప్పటి నుంచో వస్తుంది, అది పెద్దల దగ్గర నుంచి వస్తుంది, అది దాన్ని ఎందుకు మనం కాదనుకోవాలి, మరి మన పూర్వీకులందరూ కూడా ఆ సిద్ధాంతం ప్రకారంగానే మనకి మార్గనిర్దేశకత్వం చేశారు కదా, కాబట్టి ఎందుకు దాన్ని మనం మార్చుకోవాలి అని చెప్తారు మామూలుగా ఆయన అడిగితే. అదే మాస్టర్ గారిని అడిగామనుకోండి, మాస్టర్ గారిని అడిగితే ఏం చెప్తారంటే, మేషరాశి మార్చి 21ని మేషంలో ప్రవేశిస్తుంది, సూర్యుడు మేషంలోకి మార్చి 21 ప్రయాణం చేస్తాడు. ఆ భూమధ్య రేఖ నుంచి చూసినట్లయితే సూర్యోదయ సూర్యాస్తమయ సూర్యోదయాలు మళ్ళీ చూస్తే ఎగ్జాక్ట్గా 12 గంటలు ఉంటాయి. ఒక మార్చి 21 నాడు మాత్రమే భూమధ్య రేఖ మీద నుంచి రెండు సమానంగా ఉంటాయి కాబట్టి దాన్నే మనం ఆ సంవత్సరానికి బిగినింగ్ ఆఫ్ the ఇయర్గా మనం తీసుకోవాలి. అది ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. పోతరామాచార్యుడు కూడా భాగవతంలో ఇదే రాశాడు. కాబట్టి మనం మధ్యలో ఎప్పుడు నిరాయణ ప్రకారంగా ఈ జాతకాలను గుణించుకునేటటువంటిది నిరాయణ పద్ధతి అనేది మధ్యలో ఎప్పుడో వచ్చింది. సో కానీ సాయన సిద్ధాంతం అనేటటువంటిది ఎగ్జాక్ట్గా విత్ డిగ్రీస్ కాదు, విత్ సెకండ్స్ ఎగ్జాక్ట్ కాలిక్యులేషన్ మనకు వస్తుంది. అది తీసుకోవడం బాగుంటుంది. బిగినింగ్ బిందువు ఉంటుంది కదా, అది అదృశ్యంగా ఉన్నది ఎక్కడి నుంచో ఒక చోట మొదలవుతుంది అనే దానికన్నా కూడా ఎగ్జాక్ట్గా మార్చి 21 నాడు రెండు సూర్యోదయ సూర్యాస్తమాయాల మధ్య సమయం 12 గంటలు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకోవాల్సి అని ఆయన చెప్తారు. నేను పర్సనల్గా నన్ను ఏం చేయమంటారు, ప్రిడిక్టర్ సైడ్ వెళ్ళినప్పుడు ప్రిడిక్షన్స్ కన్నప్పుడు ఆయన మాస్టర్ ఏం చెప్పారు, ఇద్దరు కూడా ఏం చెప్పారంటే నువ్వే జాతకాలు తీసుకుని పరిశోధన చేసుమా అని చెప్పారు. నేను మీకేం చెప్తున్నాను అన్నట్లయితే ఆ తర్వాత నేను యాక్చువల్గా పరిశోధన అసలు మాస్టర్ గారు అయితే నువ్వు ఏ పనులు చేయకుండా ఏదో సాధన చెప్పి రెండు పూట్ల ప్రేయర్ చేసుకుంటూ నీ టైం అంతా కూడా నువ్వు అస్ట్రాలజీ మీదే నువ్వు వర్క్ చేయి, నువ్వు ఈ లైఫ్ అంతా నువ్వు అస్ట్రాలజీ మీద వర్క్ చేసి దాంట్లో ఒక పరిశోధన అంతా చేసి కొన్ని కొన్ని బుక్స్ తయారు చేసి పేపర్స్ తయారు చేయి నువ్వు, అది ప్రపంచానికి పనికొస్తుంది, అదే నీ మెయిన్ సబ్జెక్ట్ అని చెప్పారు. కానీ దురదృష్టం కొద్ది 84లో మాస్టర్ గారి శరీరం చాలా ఎర్లీగా శరీరం వదిలిపెట్టడము, తర్వాత నేను నా మిగతా స్కూలు ప్రింటింగు పబ్లిషింగ్లో బిజీ అయిపోవడంతో నేను పరిశోధన అనేది ఒక స్థాయి దాటి ముందుకు నేను కొనసాగించలేకపోయాను. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీలో పార్ట్ కాదు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను నేనంటే నా పర్సనల్ పార్ట్ నుంచి చెప్తున్నాను మీకంటే, ఇప్పుడు నేను ఉన్నటువంటి స్టేట్ ఏదో నేను మీకు చెప్పాను కాబట్టి మీలో ఎవరికైనా యంగ్స్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఇన్ని మాస్టర్ గారు గురువుగారు నాకేం చెప్పారో అదే నేను మీకు రిపీట్ చేసి చెప్పాను కాబట్టి మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి, ఆ దిశలో మీరు పరిశోధనలు చేయండి, ఆ దిశలో ప్రిడిక్షన్స్కి వెళ్ళండి. ప్రిడిక్షన్స్ అయిన తర్వాత జరిగిపోయిన వాటిని తీసుకోండి, పోనీ జరిగిపోయిన వాటిని సైన్స్ సిద్ధాంతం ప్రకారంగా, వెస్ట్రన్ ప్రోగ్రెషన్ ప్రకారంగా, సైన్స్ సిద్ధాంతం ప్రకారంగా ఆ ప్రకారంగా దశలు కట్టండి. నిలయన పద్ధతిలో ప్రిడిక్షన్స్ దశలు కట్టుకొని ఇవ్వండి. ఏ ప్రిడిక్షన్స్ ఎక్కువ మీకు బాగున్నాయో, లేదా అనాలిసిస్ ఆఫ్ the horoscope ఏ ఏ ఏ పద్ధతిలో బాగుందో దీనికి మనం కొన్ని వందల హార్స్కోప్స్ తీసుకోవాలి. ఇక్కడ కూడా హార్స్కోప్ తీసుకునేటప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, సామాన్యంగా ఉండే హార్స్కోప్స్ తీసుకుంటే మీకు ప్రొడిక్షన్ మీరు ఇలాంటి రీసెర్చ్ పనికిరావు. పిక్యులర్ హార్స్కోప్స్ తీసుకోవాలి, డిఫికల్ట్ హార్స్కోప్స్ తీసుకోవాలి. అది స్పెషల్ హార్స్కోప్స్ మనం సంపాదించుకుని పెట్టుకుని దాని మీద వర్కౌట్ చేస్తే బాగుంటుంది. అది నేను మీకు సజెషన్గా ఇస్తున్నాను. ఇప్పుడు ఈ పారాగ్రాఫ్ తాలూకు మెయిన్ మీనింగ్ ఏంటన్నట్లయితే రాశి చక్రం తాలూకు ప్రారంభం గురించి ఇప్పుడు కూడా కాంట్రవర్సీ ఉన్నది, అది పోలేదు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్పారు. మేషరాశి దశ చక్రంలో మేష రాశి చక్రంలో మొదటి రాశిని ప్రపంచంలోని జ్యోతిషులందరూ ఆమోదించారు. ప్రపంచంలోని అన్ని సాంప్రదాయ జ్యోతిష పద్ధతుల ప్రకారం సత్యమే, కానీ కొన్ని సాంప్రదాయాల ప్రకారం వారి వారి పవిత్రమైన ప్రయోజనాల కోసం వివిధ రాశులను రాశి చక్ర ప్రారంభంగా అనుసరిస్తారు. అంటే ప్రపంచంలో ఉండే అన్ని జాతుల్లో కూడా ఎక్కడెక్కడైతే జ్యోతిష్యాన్ని వాళ్ళు ప్రగాఢంగా విశ్వసిస్తారో అందరూ కూడా మేషాన్ని మొదటి రాశిగానే తీసుకుంటారు.
మేషం ఎప్పుడు, మేషంలో సూర్యుడు ఎప్పుడు వస్తాడనేటటువంటిది క్వశ్చన్ మార్క్, కానీ మేషాన్నే ప్రారంభంగా తీసుకుంటారు. కానీ కొన్ని జాతుల్లో వాళ్ళ వాళ్ళ సంప్రదాయాల ప్రకారంగా పవిత్రమైన కార్యక్రమాలు అంటే ఏంటి, వాళ్ళు చేసుకునే కొన్ని ఉత్సవాలు కానీ, కొన్ని యజ్ఞయాగాదులు కానీ, కొన్ని క్రతువులు కానీ ఉంటాయి కదా, వాటికి వాళ్ళకి సదుపాయంగా వాళ్ళు కొన్ని రాశులను పెట్టుకున్నారు సుమా అని చెప్పారు మాస్టర్ గారు. అది నెక్స్ట్ వెళ్తున్నాం మనం. మేషరాశి సంవత్సర గమనంలో సూర్యునికి ఉచ్చరాశి. ఇది ఫస్ట్ మాస్టర్ గారు టీచింగ్ చాలా లాజికల్గా ఉంటుంది. మనం ఏదైనా ఒకటి చెప్పినప్పుడు అండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒకటి చెప్పినప్పుడు ఎవరో ఇది చెప్పారు, ఆయన మన గురువుగా నమ్ముతున్నాం కాబట్టి ఆయన చెప్పింది ఖచ్చితంగా రైట్ అయి ఉంటుంది కాబట్టి అని మనం ప్రతిపాదన చేయటం అనేది ఒకటి. చెప్పినటువంటి వారు ఏ బ్యాక్గ్రౌండ్లో చెప్పారో, ఏ లాజికల్ బ్యాక్గ్రౌండ్లో చెప్పారో, ఆస్ట్రానమికల్ బ్యాక్గ్రౌండా, స్క్రిప్చరల్ బ్యాక్గ్రౌండా, వేదిక్ బ్యాక్గ్రౌండా, ఆస్ట్రాలజికల్ బ్యాక్గ్రౌండా, యోగిక్ బ్యాక్గ్రౌండా, ఇంత నేపథ్యం ఉంటుంది కదా. ఇది ఏ ఒక్కదాని మీద ఆధారపడి ఉంటుందండి. భారతీయ ఇతిహాసాలు, పురాణాలు, కావ్యాలు, వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు ఇన్నిటి మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా భారతీయ ఋషులు చెప్పారు అంటే. సో అంచేత మనకి చాలా ఈజీ. భారతీయులు ఉన్నటువంటి వాళ్ళు ఒక విషయం చెప్పారు అంటే ప్రమాణంగా దానికి వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అది ఇక్కడ చెప్తున్నారు. మేషరాశి సంవత్సరంలో గమనంలో సూర్యునికి ఉచ్చరాశి మరియు మధ్యాహ్న బిందువు కాబట్టి మేషరాశిని ప్రారంభ రాశిగా అంగీకరిద్దాము. ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నాం మేషరాశి? మొట్టమొదటి రాశి అనేది సింహానికి ఏది ఉచ్చరాశి. సింహం ఎప్పుడు సారీ మేషరాశికి సూర్యుడు ఉచ్చగ్రహం అది. ప్లస్ ఇది ఈ సూర్యుడు ఎలాంటి వాడు అంటే మిట్ట మధ్యాహ్నం ఆయన నడినెత్తి మీద ఉంటాడు, మెరిడియన్ అంటాం కదా, అక్కడ ఆయన స్వయం మొత్తం ప్రకాశం అంతా ఆయనకి ఇస్తాడు అని ఇక్కడ చెప్పాడు. కాబట్టి సూర్యుడు మొత్తం ప్రకాశాన్ని అంతా మిట్ట మధ్యాహ్నం ఇచ్చేటటువంటి సూర్యుడు మేషరాశిలో ఉచ్చగ్రహంగా ఉంటున్నాడు. కాబట్టి సౌర కుటుంబం అంతా కూడా సూర్యుడిలో నుంచే పుట్టుకుని బయటికి వస్తుంది. కాబట్టి సౌర కుటుంబానికి కేంద్రం సూర్యుడు కాబట్టి ఆయన వెలుగే ప్రాణంగా పనిచేస్తుంది కాబట్టి, వెలుగుగా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మేషరాశికి సూర్యుడు, మేషం సూర్యుడికి సంబంధించినటువంటి మేషం అనేటటువంటిది ప్రారంభంగా ఒప్పుకుందాం అంటున్నారు. అయినా కూడా ప్రారంభ బిందువుని గురించి చర్చలు జరిగాయి. ప్రారంభ రాశి మేషరాశి గురించి చర్చలు జరగలేదు, చర్చలు అందరూ ఒప్పుకున్నారు. ప్రారంభ బిందువు అంటే మేషరాశిలోకి మేషరాశి ఎక్కడ ప్రారంభమవుతుంది ఇది ఈ రాశి చక్రంలో మొత్తంలో. ఇది చాలామంది జ్యోతిష్కులు మేషరాశి ప్రారంభ బిందువును సూర్యుడు భూమధ్య రేఖను దక్షిణము నుండి ఉత్తరానికి దాటుతున్న సమయంలో ప్రస్తుత క్యాలెండర్ ప్రకారము రమారమి మార్చి 21 ప్రాంతంలో వసంత విషువత్ వద్ద గుర్తించారు. అంటే చాలామంది ఏం చేశారంటే మేషరాశి ప్రారంభ బిందువుని సూర్యుడు భూమధ్య రేఖ నుంచి దక్షిణానికి నుంచి ఉత్తరానికి మారుతున్నటువంటి దాంట్లో అక్కడ మార్చి 21నే ఆయన బిందువు దగ్గరికి వస్తున్నాడు సుమా అని వాళ్ళు గుర్తించారు. అందుకే వాళ్ళు దాన్ని ప్రారంభ దినంగా అనుకున్నారు. మొట్టమొదటి మేము ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, మార్చి 21 నాడు భూమధ్య రేఖ నుంచి అటు ఇటు చూసుకున్నట్టు సూర్యోదయ సూర్యాస్తమయాలు కరెక్ట్గా 12 అవర్స్ ఉంటాయి. అక్కడి నుంచి క్రమంగా కొన్ని చోట్ల పెరుగుతుంటుంది. డే కొంతకాలం కొంత పెరిగి రాత్రి తగ్గుతూ ఉంటుంది. కొంతకాలం పోయి సెప్టెంబర్ దాకా వచ్చేటప్పటికి మళ్ళీ రాత్రి పగలు సమానంగా ఉంటాయి. అక్కడి నుంచి ముందుకు వెళ్తున్న కొద్దీ రాత్రి పెరుగుతూ ఉంటుంది, డే తగ్గుతూ ఉంటుంది. డిసెంబర్ దాకా వెళ్ళేటప్పటికల్లా అతి దీర్ఘమైన రాత్రి ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ రాత్రి తగ్గి పగలు పెరుగుతూ మార్చి 21 నాటికి మళ్ళీ బ్యాలెన్స్ అయ్యి సమానంగా వస్తాయి. ఈ 4 పాయింట్స్ ఎవ్వరూ కాదనలేరు ప్రపంచంలో. ఇది నిరాయన సాయన అని ఉండదు. ఇప్పుడు మనం చెప్పుకున్న 4 పాయింట్స్ ఉన్నాయి కదా, దాన్ని ఎవరూ కాదనలేరు సుమా. అందువల్ల దాన్ని ప్రమాణంగా తీసుకున్నారు కొంతమంది అని మాస్టర్ గారు చెప్తున్నారు. క్రాంతి చక్రంలో ఎక్లిప్టిక్ ఈ బిందువుని గుర్తించినట్లయితే ఆ సంవత్సరంలో అది మేషరాశి ప్రారంభ బిందువు అవుతుంది. కానీ ఇది క్రాంతి చక్రం ఎక్లిప్టిక్ అని అనుకున్నాం కదా, ఇలా భూమి చుట్టూ సూర్యుడు చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏర్పడేది ఉంది చూసారా, అందులో అది గుర్తించినట్లయితే అది మేషరాశి ప్రారంభ దినం అవుతుంది. కానీ విచిత్రంగా ఈ ప్రక్రియలో దక్షిణం నుండి ఉత్తరమునకు దాటుతున్న సమయంలో ఇక్కడ ఇది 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 పక్కా ఆస్ట్రనామికల్ పాయింట్. ఇది దీన్ని మనం పూర్తిగా అర్థం చేసుకుంటే తప్ప ముందుకు వెళ్ళలేమనే పరిస్థితి లేదు. కాబట్టి నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేయండి. దీంట్లో అంతరార్థాలు ఏమీ లేవు దీంట్లో. ఇది ఆస్ట్రనామికల్ కాలిక్యులేషన్స్, ఇవి సింపుల్ ఆస్ట్రనామికల్ కాలిక్యులేషన్స్ అవి. సో దాన్ని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తాను. ఏంటంటే ఇది విచిత్రం ఏమిటంటే ఈ ప్రక్రియలో దక్షిణం నుండి ఉత్తరంలోకి దాటుతున్న సమయంలోని ఆ బిందువు ప్రతి సంవత్సరము భూమధ్య రేఖపై వెనుకకు జరుగుతోంది. ఇది విశ్వత్ బిందువు ఈక్వినాక్సెస్ అని అనుకున్నాం కదా మనం. అదేమవుతుంది, కొద్ది కొద్దిగా ప్రతి సంవత్సరం కూడా అది దక్షిణం నుంచి ఉత్తరం పక్క వెళ్తున్నప్పుడు అది భూమధ్య రేఖ నుంచి వెనుకకు జరుగుతుంది. ఎలా వెనుకకు జరుగుతుందంటే ఈ మార్పును విశ్వత్ బిందువు యొక్క అయనాంశ ప్రెసిషన్ ఆఫ్ ఈక్వినాక్స్ అని అంటారు. ఇది వెనక్కి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చాలా కొద్దిగా మనం గుర్తించేంత ఉండదు అక్కడ, అది జరుగుతుంది. అలా జరగదని ఏమంటారంటే ప్రెసిషన్ ఆఫ్ ఈక్వినాక్సెస్ అయనాంశ అని అంటారు. ఈ అయనాంశ దగ్గరే గొడవలు వస్తాయి. సా ప్లస్ అయినా సాయన, నిర్ ప్లస్ అయినా నిరైన. అయనంతో కూడా కలిసి ఉన్నటువంటి అయనం కూడా కలిపి ఇచ్చిన కాలిక్యులేషన్ సాయన సిద్ధాంతం, అయనము లేకుండా ఇచ్చిన సిద్ధాంతం నిరయన సిద్ధాంతం. ఇది అయనము ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా వెనక్కి జరుగుతూ ఉంటుంది అంటారు. ఇది దాదాపుగా 72 సంవత్సరాల 6 నెలలకు 1 డిగ్రీ వేగం చొప్పున వెనుకకు జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుందంటే ఇది 72 సంవత్సరాలు 6 నెలలకి ఒక డిగ్రీ జరుగుతుందటండి. ఇది వెనక్కి వెళ్తుంది కదా. ఉదాహరణకి మేషరాశి 30 డిగ్రీలు అనుకుందాం. మేషరాశి 30 డిగ్రీల నుంచి మేష వెనక్కి జరపాలి కదా. మేషరాశి 30 డిగ్రీల నుంచి మేషరాశిలో 29 డిగ్రీకి ఆ అయనాంశ వెనక్కి రావాలంటే 72 సంవత్సరాల 6 నెలలు పడుతుందటండి. ఈ క్యాలిక్యులేషన్స్ ప్రకారంగానే మేషయుగము, మీనయుగము, కుంభయుగము, ఈ క్యాలిక్యులేషన్స్ 72 years 6 months పడుతుందంట. వెనుకకు జరుగుతుంది. అయినా కానీ దీని వేగము ఏకరీతిలో ఉండదు. అయినా కూడా పోనీ ఇట్లా కదులుతుంది కదా అనుకుంటే అయినా కూడా ఒకే పద్ధతిలో అది కదలదట. దీని వేగము సూర్యుని చుట్టూ భూమి తిరిగే వేగమునకు అనుగుణ్యంగా ఉంటుంది. దీని వేగం ఎలా ఉంటుందంటే సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది కదా, దాని వేగానికి ఇది కరస్పాండ్ అయి ఉంటుంది సుమా అని చెప్తున్నారు. భూమి చుట్టూ సూర్యుడు తిరగడానికి మళ్ళీ ఎలా ఉంటుంది? 12 రాసులు తీసుకున్నట్లయితే 360 degrees, 12 into 30 డిగ్రీలు, 360 డిగ్రీలు అవుతుంది. సంవత్సరం అనుకున్నాం అనుకోండి మనం 365 and 1 ఒక సంవత్సరానికి ఎన్ని రోజులు అంటే మనం ఏం చెప్తాం? మనం 365.5 రోజులు చెప్తాం కదా మనం. మరి ఈ దశలు అవి కట్టినప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? అది ఒక మళ్ళీ కొంచెం గందరగోళం అది. సరే, ఆ గందరగోళంలోకి మనం వెళ్ళొద్దు, ప్రిడిక్షన్స్లో కట్టట్లేదు కాబట్టి. సో ఈ మూమెంట్స్లో చాలా తేడా అనేది తక్కువ అయినప్పటికీ, చాలా సూక్ష్మ అయినప్పుడు కూడా ఈ తేడాలు ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎందుకు ఈ తలలు బుర్రలు పగలు కొట్టుకుంటున్నారు అన్నట్లయితే ఈ తేడాలన్నీ ఇన్ని తేడాలు ఉన్నాయి కాబట్టి ఇంతమంది డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్తో డిఫరెంట్ సిస్టమ్స్ కనిపెట్టారు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. వచ్చే క్లాస్లో మళ్ళీ మనం చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.